పురుగు మందు కలిపిన నీరు తాగి ఓ సైనికుడు మృతి చెందాడు. స్థానికులు, బంధువులు తెలిపిన వివరాల ప్రకారం పెదవేగి మండలం కూచింపూడి గ్రామానికి చెందిన ఈతకోట హేమంత్ కుమార్ ఢిల్లీలోని సైన్యంలో నాయక్గా పనిచేస్తున్నాడు. కొద్ది రోజుల క్రితం స్వగ్రామానికి రావటం జరిగింది. వారి పొలంలో బుధవారం పురుగుమందు పిచికారీ చేయించారు. ఆ సమయంలో అతనికి దాహం కావడంతో సీసాలో ఉన్న నీరును తాగడం జరిగింది. పెద్ద డబ్బాలో ఉన్న పురుగు మందును సీసాలో పోసి పొలంలో పిచికారీ చేశారు. ఆ తర్వాత సీసాలో మోటార్ నీరు పట్టి ఉంచారు. ఈ విషయం తెలియని హేమంత్ సీసాలో ఉన్న నీటిని తాగేశాడు. కొద్దిసేపటికి అస్వస్థకు గురి కావడంతో బుధవారం సాయంత్రం ఏలూరులోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతున్న హేమంత్ కుమార్ గురువారం సాయంత్రానికి మృతి చెందారు. శుక్రవారం మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకురావడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతునికి భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఢిల్లీ నుండి వచ్చిన ఆర్మీ సిబ్బంది మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పెదవేగి మండలం కూచింపూడి గ్రామంలో ఈతకొట్టు హేమంత్ మా గ్రామస్తుడు. ఆయన గత 10 సంవత్సరాల మట్టి మిలిటరీలో పనిచేస్తున్నాడు. ఆయన ప్రతి సెలవులకు మా కూచింపూడి రావటం జరుగుతుంటుంది. వచ్చినప్పుడు అతను తోటలోకి వెళ్తాడు. వెళ్ళి అక్కడ కష్టపడి పామాయిల్ తోటలో తుక్కు గట్టా లాగుతాడు. అదేవిధంగా మన బుధవారం నాడు పాపం తోటలోకి వెళ్ళాడు. వెళ్ళాక బాగా ఎండలు ఎక్కువగా ఉండటంలో అతను వెళ్ళి అక్కడ పని అవి చేయటంలో మంచినీళ్ళు దాహం వచ్చింది. అక్కడ కరెంట్లు లేవు. ఆ టైంలోనే ఏమంటే అక్కడ మంచినీళ్ళే కదా అని గప్పున తాగాడు. తాగితే అది మందు కలిపింది అయ్యి ఉంటుంది. కొద్దిగా వికారంగా ఉందని ఇంటికి వచ్చాడు. ఇంటికి రావడంతో ఇలా వికారంగా ఉందని తెలిస్తే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళినాం. ఆ ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తేనేమంటే వాళ్ళు 24 గంటల్లో చనిపోయారు. చనిపోయా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేశారు. ఆ శవాన్ని ఇవాళ మా గ్రామానికి తీసుకొచ్చారు. కూచింపూడి గ్రామం అంతా కూడా అతని కోసం ఈ 2 రోజులు చాలా బాధాకరంతో మా గ్రామం నుంచి ఫస్ట్సారి మిలిటరీగా వెళ్ళింది ఇతనే. ఇతని గురించి మా గ్రామస్తులందరూ కూడా అనాహారాలు మానేసి అతని కోసం ఎదురు చూశారు. ఆయన్ని, వాళ్ళ కుటుంబాన్ని ఆ భగవంతుడు వాళ్ళని భగవంతుడు మనస్ఫూర్తిగా వాళ్ళని.
పెదవేగి మండలం కూచింపూడి గ్రామానికి చెందినటువంటి ఈతకొట్టి హేమంత్ అనే వ్యక్తి మరి ఆర్మీలో ఉద్యోగం చేయటం, అలాగే మరి అక్కడి నుంచి కూచింపూడి రావడం జరిగింది. కూచింపూడిలో మరి తోటలోకి వెళ్తానని ఇంటి దగ్గర చెప్పి తోటలోకి వెళ్తాం. మరి అక్కడ ఒక బాటిల్ కలుపు మందు కొట్టినటువంటి బాటిల్లో వాటర్ పెట్టి అక్కడ గుంజి అక్కడ పెట్టారు. ఆ బాటిల్ ఈ మంచినీళ్ళు వాటర్ అనేది తాగేసి, తాగిన తర్వాత వెంబటే నా కడుపులో నొప్పిగా ఉందని చెప్పడం జరిగింది. మరి తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసాం. చైత్ర హాస్పిటల్లో ఒక రోజు తర్వాత రెండో రోజున చనిపోవడం జరిగింది. అలాగే మళ్ళీ వెంబటే పోస్ట్ మార్టం తీసుకుని మరి మన కూచిపూడి గ్రామానికి తీసుకురావడం జరిగింది. మరి ఆర్మీ తాలూకా వచ్చి వాళ్ళు నివాళులు అర్పించి.